అందరికీ నమస్కారము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పన్నె పన్నెండు దేశాలలో నూట ప- తొంభైకి పైగా షోరూమ్లు కలిగి ఉన్న వరల్డ్ ఫేవరెట్ జ్యువెలర్స్ జోయాలుక్కాస్ మనకి కడపలో diamond brilliance show జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ షోలో మనకి ఏంటంటే, ముఖ్య ఉద్దేశంగా ప్రపంచంలో ఉన్న కలెక్షన్స్ అన్ని మనం మెయింటైన్ చేస్తున్నాము. దీనికి మనకి ట్వెల్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు ఈ ఆఫర్ అనేది అందుబాటులో ఉంటుంది. దీంట్లో ఆఫర్లో భాగంగా మనకి ఎవ్రీ వన్ ల్యాక్ పర్చేస్ పైన డ- డైమండ్, అన్కట్, ప్రీషియస్, నవరత్న, బర్త్ స్టోన్స్ పర్చేస్ చేసిన వారికి టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్ అనేది గోల్డ్ కాయిన్గా ఇవ్వబడుతుంది, ఉచితంగా ఇవ్వబడుతుంది. అలాగే కడప ప్రజలకు డబుల్ బోనస్ డబుల్ బోనస్ కూడా ఇస్తున్నారు. అంటే అది ఏమనగా, మనకి పాత బంగారం, మీ ఇంట్లో ఉన్న పాత బంగారం ఎక్స్చేంజ్ చేసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది గ్రామ్కి అదనంగా ఇవ్వబడుతుంది. ఆ, అది ట్వంటీ టూ క్యారెట్స్ కావచ్చు, ఎయిటీన్ క్యారెట్స్ కావచ్చు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావచ్చు, ఏది ఎక్స్చేంజ్ చేసుకున్నా టూ ఫిఫ్టీ రూపీస్ అనేది అదనంగా ఇవ్వబడుతుంది. మీ ఇంట్లో ఉన్న పాత బంగారం అంతా ఎక్స్చేంజ్ చేసుకొని మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Thank you.
చెప్పానే. ఇంకో లావణ్య ఉన్నారా? ఏ లావణ్య? కాదండి, వాళ్ళ ఇనిషియల్ ఏంటి? ఎం లావణ్య గారు రండి మేడం. ఇంతమంది లావణ్యాలు ఉన్నారా? ఈ బుల్లి క్యూటీ పేరు ఏంటండి? మనస్వి, నీకు కూడా కావాలి బొకే? ఓకే, నెక్స్ట్ క్యూటీ, ఇక్కడ ఉండిపోతావా నువ్వు? మమ్మీ ఎక్కడ? మమ్మీ వెళ్ళిపోయింది నిన్ను వదిలేసి. ఓకే అండి, ఓకే. ఇక్కడ బ్యూటీస్ అయితే వచ్చేసారు. అలా బ్యూటీస్ మెడలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ అసలు కళ్ళు చెదిరిపోతున్నాయండి. ఎంత డిఫరెంట్ గా ఉన్నాయంటే యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ తెలిసిపోతుంది ఇన్ని డిజైన్స్ ఉన్నాయా ఇక్కడ అని ఈ షోరూమ్ లో. ఓకే, ఆ, వీళ్ళని డివైడ్ చేద్దాం, ఓకేనా? ఇటు సైడ్ కొంతమంది, అటు సైడ్ కొంతమంది డివైడ్ అయిపోండి ప్లీజ్. సెవెన్ మెంబర్స్ ఇటు సైడ్, సెవెన్ మెంబర్స్ అటు సైడ్. మేడం, ఓకేనా? ఓకే, మీ మీ ఇంట్లో ఎవరైనా ఇక్కడ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఉన్నారా? మేడం, ఇలా రండి, ఫ్రంట్కి రండి ఒకసారి.
స్టార్ట్
అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది మీరు చెప్పండి ఇయర్?
Hardly seven years.
అంతేనా? సెవెన్ ఇయర్స్ సార్? అంటే త్రీ ఇయర్స్ మేడం కొంచెం బిజీగా ఉండి షోరూమ్ రాలేకపోయారు. మళ్ళీ అయితే పాపం కంటిన్యూగా వస్తున్నారు, అంతేనా?
నేను ఎక్కడ కంటిన్యూ చేస్తాను, నేను స్టాఫ్ని అడిగితే చెప్తాను.
ఓకే, మీరు ఇక్కడ డిజైన్స్ మీకు ఎలా ఉన్నాయి? అంటే ఫర్దర్ గా ఇక చాలా షోరూమ్స్ ఉన్నాయి కదా, దాంతో పోలిస్తే మన జోయాలుక్కాస్ లో కొంచెం బెటర్ అంటారా లేదా? మీకు ఎలా అనిపించింది? మీ ఫీడ్బ్యాక్ ఏంటి?
Actually, the designs were very good. So beyond the designs, the service was very good. We are very much satisfied with the staff service. So the way how they respond, the how they were connected to us. So I personally felt the service what they give to the customers. So that is more important, right? So designs anyone can provide, but uh, how we reach the customers is important. So that's my feedback.
చాలా బాగా చెప్పారండి. మెయిన్ స్టాఫ్ ఇక్కడ ఉన్న వాళ్ళు మెయిన్ గా చాలా మీ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరగాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక్కసారి మరొకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి సార్ని హార్ట్లీ welcome చేసేద్దాం. సార్, మిడిల్ లోకి వచ్చేయండి. Thank you so much for coming, sir. And madam గారు కూడా విచ్చేశారు. Thank you so much అండి. ఈ బిల్డింగ్ ఓనర్ అయిన లక్ష్మీ రెడ్డి గారికి అండ్ వాళ్ళ సతీమణి గారికి హార్ట్లీ welcome. మా జోయాలుక్కాస్ తరపున స్వాగతం, సుస్వాగతం. చాలా హ్యాపీగా ఉందండి మీరందరూ ఇక్కడికి విచ్చేసి ఈ ఈవెంట్ ఇంకా గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Madam గారు, మీరు కూడా పక్కన నిలబడండి. Thank you so much అండి. ఫస్ట్ డిజైన్ అయితే మనం రివీల్ చేసేద్దాం. Okay, come on, one, two. Wow, beautiful design and bridal set అండి. బ్రైడల్ కి అయితే అద్దరిపోతుంది ఈ సెట్. Beautiful set. Madam గారు చూస్తున్నారంటే వాళ్ళ మనవరాలకో లేకపోతే కోడలికో తీసిద్దామనా?
మేడం, ఎలా అనిపించింది మీకు ఆ డిజైన్? ఓకే, నెక్స్ట్ కూడా రివీల్ చేసేద్దాం, తర్వాత ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం మేడం గారిని, ఓకేనా? ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్, కమాన్, రెడీ. ఇదైతే ఎక్స్క్లూజివ్ డైమండ్ అండి. డైమండ్ లుక్ ఎంత బాగుందో! అంటే మెయిన్ ఇది ఒకటి ఉంటే చాలు, బ్రైడల్ కి మొత్తం నిండిపోతుంది. ఓకే, ఇది రెడీయా? మనం ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు రివీలింగ్ టైం అయితే వచ్చేసింది. Please, one, two, three, open. మన జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అయితే స్టార్ట్ చేస్తుంది. నేను వెళ్ళిపోవాలా, వాళ్ళు వెళ్ళాలా సార్?
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
బ్యాక్ అంటే సార్, కెమెరా మ్యాన్స్ అంతా కొంచెం బ్యాక్ సైడ్ రామంటున్నారు సార్, కొంచెం.
You dim the lights, it's no surprise that you're in my mind. You fooled me once, you fooled me twice, I ain't going back this time. We're making up, we're breaking up, I don't know why. I know you've been fooling around. You better watch out, you better watch out. Why'd you gotta do me like that? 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 We're making We're breaking up, I don't know why. I know you've been fooling around. You better watch out, you better watch out. Why'd you gotta do me like that? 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 Why'd you gotta do me like that?
దీంట్లో వజ్రాలు చాలా మంచిగా దొరుకుతాయి. ఆ, తర్వాత ఏ నగలైనా కానీ, ఏవైనా కానీ చాలా రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
కడపలో మనం ఈరోజు బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిసెంబర్ పన్నెండవ తారీఖు నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా టోటల్ పదిహేడు రోజులు అనేది మనకి ఈ బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఈ బ్రిలియన్స్ షో కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, మన దగ్గర మన కడపలో చాలామంది ఎక్స్క్లూజివ్గా డైమండ్ కస్టమర్స్ మెచ్చే కస్టమర్స్ ఉన్నారు. సో ఈ మనకి రెగ్యులర్గా ఉండే ఆర్నమెంట్స్ కన్నా టెన్ టు ట్వంటీ టైమ్స్ ఎక్కువ ఆర్నమెంట్స్ అనేది ఈ పదిహేడు రోజులు మనం డిస్ప్లే కమ్ సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి డిజైన్ కూడా ఒక యూనిక్ డిజైన్ అండి. వరల్డ్ వైడ్ కలెక్షన్స్ అన్ని అనేవి మనం అన్నీ ఒక దగ్గర చేర్చడం జరిగింది. ఇక్కడ ఎవ్రీ పీస్ అనేది ఒక ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఇక్కడనే కాదు, వరల్డ్ వైడ్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ మనం మన కడప షోరూంలో తీసుకురావడం జరిగింది అనమాట. ఈ డిస్ప్లే కమ్ ఎగ్జిబిషన్ మనం చేయ ఈ సేల్ మెయిన్ చేయడం కూడా ప్రత్యేకం కారణం అంటే, మన రాయలసీమలో ఇది రెండోసారి. ముందు మన చిత్తూరులో చేసాము, గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఇప్పుడు మన కడపలో కూడా ఈ పదిహేడు రోజులు అనేది చేస్తున్నాము. సో అందుకని మన కస్టమర్ల కోరిక మేరకు ఈ బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిన్ ఈ డైమండ్ బ్రిలియన్స్ షో యొక్క ఆఫర్ కూడా ఉందండి. ఎవ్రీ వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే మనకి ఏంటంటే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేస్తే మనకి కాంప్లిమెంటరీ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏంటంటే మన కడప ప్రజలకి డబల్ బొనాంజా అనమాట. ఈ రోజు నుంచి సీజన్ ఆఫ్ గిఫ్టింగ్ అని చెప్పేసి వేరే కొత్త మన రెగ్యులర్ ఆఫర్ కూడా మనం స్టార్ట్ జరిగింది. ఇదేంటంటే ఓల్డ్ గోల్డ్ అని. మన మన కస్టమర్స్ దగ్గర ఎవరైతే ఓల్డ్ గోల్డ్ ఉందో ఆ ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకుంటే పర్ గ్రామ్కి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కూడా మనం ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి వరల్డ్ వైడ్గా ఉన్న కలెక్షన్స్ అన్నీ యూనిక్ డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్ కానీ, చైల్డ్ కానీ, లేకపోతే యంగ్ జనరేషన్స్ కానీ అందరికీ ఆ, ఉపయోగపడే డైమండ్ జ్యువెలరీ అనేది మనకి డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఈ సద్వినియోగాన్ని, ఈ మెయిన్ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము. అంతేకాకుండా మా ఆ, విన్నపం మేరకు వచ్చిన మీడియా పాత్రికేయులకు కూడా మా తరపు నుండి, మా సంస్థ తరపు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు శ్రీనివాస్ అండి, regional marketing manager. So world వైడ్గా మన జోయాలుక్కాస్ స్టోర్స్ అనేవి వన్ నైంటీ ప్లస్ ఉన్నాయండి ట్వెల్వ్ కంట్రీస్లో. ఓకే, thank you అండి.